హాయ్ అండి, good morning, welcome to one more daily vlog.
Hi అండి, good morning.
కోల్కతాలో ఇది మా డే 3 వ్లాగ్ అనమాట. 7:45 అయింది, ఇప్పుడే పడుకొని లెగిసాము. ఇంక మా బావ అయితే అక్కడ పడుకునే ఉన్నారు. వీడియో ఎడిటింగ్ చేశారనమాట నేను నైట్, అందుకోసమనే కాస్త లేట్ గా పడుకున్నారు. ఇంక ఇప్పటికే ఇంక లేగలేదు. ఈ రోజు ఇంకా ఇక్కడ నుంచి తట్టబట్ట సర్దుకొని లగేజ్ అంతా కార్లో పెట్టేసుకొని ఎక్కడైనా ఏదన్నా కోల్కతాలో చూడాల్సిందో ఒకటి రెండు చూసేసి ఇంకా అటు నుంచి అట్టే ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఈ రోజు అయితే నైట్ డ్యూటీ ఉంది మా బావకి, ఇంకా డ్యూటీకి వెళ్ళాలి. కోల్కతాలో చూడాల్సినవి తిరగాల్సినవి చాలా ఉన్నాయి. కాకపోతే మా బావకి సెలవులు లేవన్నమాట. మా పిల్లలకి హాలిడేసే, నెక్స్ట్ నాకైతే ఎలాగో హాలిడేస్. నెక్స్ట్ ఇప్పుడు ఈ క్రిస్మస్ అయిపోయింది కానీ ఇంకా న్యూ ఇయర్ అనేది ముందుకుంది కదా, అందుకోసం అనుకుంటా ఎక్కడికి వెళ్ళినా సరే జనాలు జనాలు, అసలు ఈ జనాల్లో తిరగలేకపోతున్నాము. అసలు ఈ వీక్ లో అసలు రాకూడదు అనిపించింది. అప్పుడెప్పుడో యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో క్రిస్మస్ కి స్ట్రీట్ పార్క్ బాగుంటది అంటే వచ్చాము. అప్పుడైతే విపరీతమైన జనాలు, ఇప్పుడేం జనాలు, ఇంకా అప్పుడు చూస్తే అసలు బీభత్సంగా ఉన్నారనమాట. వీడియో తీయడానికి ఫోన్ ముందే ఇలాగ పెట్టామా అంటే ఫోన్ ఎత్తుకెళ్ళిపోతే ఎవరు తీసేసారో కూడా చెప్పలేము ఆ ఫోను, అలాగ జనాలు. ఇప్పుడైతే ఇప్పుడు కూడా బానే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా సరే ఫుల్ జనాలు జనాలుగా ఉన్నారు. అసలు ఈ క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ ఈ 1 వీక్ లో అసలు బీభత్సంగా ఉంటారు జనాలు. ఇంకా మాక్సిమం రాకపోవడమే బెటర్. నిన్న అయితే నైట్ టైం వచ్చాం కదా, తెలియలేదు అనుకుంటా. ఇప్పుడు చూడండి తెలుస్తుంది, బిల్డింగ్లు అవన్నీ చూస్తే తెలిసిపోద్ది ఇది ఓల్డ్ టౌన్ అనేసి. అన్ని కూడాను పాత పాత బిల్డింగ్లు, నార్మల్ చిన్న చిన్న బిల్డింగ్లే ఉంటాయి ఇక్కడ. అక్కడైతే న్యూ, అప్పుడు మేము ముందు ఉన్నాం కదా లెమన్ ట్రీలో, ఆ హోటల్లో అయితే మంచి బిల్డింగ్లు అవన్నీ ఉంటాయి.
Taxi white.
ఇక్కడ టాక్సీ వైట్ కలర్ లో ఉంది. అవును, ఇంకొంచెం అటుకి వెళ్తే అక్కడ ఎల్లో కలర్ టాక్సీ కూడా కనిపిస్తుంది. మీ దగ్గర ఎల్లో కలర్ టాక్సీ ఉండేది కదమ్మా? Yellow colour taxi, white colour taxi రెండు ఉండేవిగా. నాన్న బొజ్జనేమ్మా రా లెక్కు, నాన్నకి డిస్టర్బ్ చేయకూడదు, పడుకొని. ఏమి మీ నాన్న లెగ్గి తేడు చేస్తా వేటి మీ నాన్నకి? మీ నాన్నతో నీకు ఎటైనా పని ఉందా? నో అంతే పడుకొని మనం ఫ్రెష్ అవుదాము, తర్వాత నాన్నకు లేపుదాము. మా పిల్లల కోసమని కెటిల్లో వాటర్ అయితే పెట్టాను అనమాట. మా పిల్లలకైతే గోరువెచ్చటి వాటర్ అయితే ఇచ్చాను, మా వాళ్ళు అయితే తాగుతున్నారు. ఈ హోటల్కి వచ్చినప్పటి నుంచి ఇంకా పొద్దున్నకి ఇదొకటి అలవాటు చేసాము, వేడి నీళ్ళు తాగేస్తే 1 2 అన్ని పనులు అయిపోతాయి అనేసి. మళ్ళీ బయటకి ఎక్కడికి వెళ్ళి ఒకటి అంటే ఓకే కానీ రెండు అంటే కష్టం కదా అనేసి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అనుకోండి ఎప్పుడైనా బాధ లేదు, ఇప్పుడు మనం బయట తిరగడానికి వెళ్ళినప్పుడు పిల్లలతో కష్టం కదా, అందుకోసమనే పొద్దున్నకైతే ఇలాగ హాట్ వాటర్ ఇస్తున్నాను. ఇది తాగేసిన తర్వాత అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక బయలుదేరుతున్నాము. తాగేసండి అమ్మా.
అందరము ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాము. నిన్న నేను ఈ టాప్ జూడియోలో తీసుకున్నా, మా బావ కూడా ఈ షర్ట్ జూడియోలోనే తీసుకున్నారు. ఇద్దరము కొంచెం మ్యాచింగ్ మ్యాచింగ్ అయింది. మా పిల్లలు ఎలాగో ట్విన్స్ కాబట్టి వాళ్ళిద్దరికి matching matching, family family matching matching వేసుకున్నాము. ఇంక ఇప్పుడు టైం అయితే 9:30 అయిపోయింది. కింద 10:30 లోపే బ్రేక్ఫాస్ట్ కిందకి వెళ్ళాలంట. కింద కూడా ఇక్కడ కూడాను బఫెట్ టిఫిన్ అనమాట. పదమ్మా టిఫిన్ చేద్దాం పద. ఇప్పుడైతే టిఫిన్ కి అయితే వెళ్తున్నాము. కిందకి తినడానికి వెళ్ళడానికి లిఫ్టే, మీదకి రావడానికి లిఫ్టే. మెట్లు మరి దేనికి కట్టారో అర్థం కాదు. ఆ మెట్లు ఎవరు వాడే వాడట్లేదు, ప్రతి దానికి లిఫ్టే.
అయితే నువ్వు మెట్లు ఎక్కి నడుచుకుని వచ్చే పైకి, మేము లిఫ్ట్ మీద వస్తాం.
తిన్నాక నడుచుకుని మీదకి రాలేను, దిగిపోమంటే ఇప్పుడే దిగిపోగలను. కానీ ఈ వాల్ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ వాల్ మొత్తము కూడాను. ఇది కూడా స్టోనే అనమాట. భలే బాగా కటింగ్ చేశారు. ఇదిగోండి ఇక్కడ అనమాట టిఫిన్స్ బఫెట్ సిస్టమే. టిఫిన్ లోకి ఏమేమన్నా చూపిస్తాను. టీ, కాఫీ, నెక్స్ట్ ఇది బటర్, జాము, కార్న్ ఫ్లెక్స్, తర్వాత మూస్లీ అలాంటివి అనమాట. చాకో ఫ్లెక్స్, ఫ్రూట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఇదిగోండి చికెన్ శాండ్విచ్ అంట, కేకులు ఉన్నాయి, దోశ ఉంది, నెక్స్ట్ బాయిల్డ్ ఎగ్ ఉంది, ఆమ్లెట్, పరాటా, పూరి, ఇవేమో కూర, ఇది పోహ, అది వడ, ఇది సాంబారు, మోమో, ఇంక ఇది పాస్తా అనమాట. ఇవి ఉన్నాయి. ఇంక ఇక్కడ సేమియా కీర్ ఉంది, ఇవేమో మిల్క్ షేక్లు అనుకుంటా. ఇంక ఇక్కడ స్వీట్ కూడా ఉంది, రసగుల్లా. మా పిల్లలకి పాస్తా, ఆమ్లెట్, పోహా తీసుకుని వచ్చాను. ఇంకా మా వాడికి కూడా సేమ్. ఇదిగోమ్మా వెజ్ శాండ్విచ్ నీకే. నెక్స్ట్ బాయిల్డ్ ఎగ్ ఒకటి తేలేదు, తర్వాత తీసుకుని వస్తాను. ఇంకా నేనైతే ఇవి తీసుకుని వచ్చా, మోమో, పూరి, ఆమ్లెట్, పాస్తా అవి. మా ముగ్గురము ఎక్కడ కూర్చున్నాము, మా బావ ప్లేస్ లకేమో ఆ చివర అక్కడ కూర్చున్నారనమాట. ఎవరికి కావాల్సింది వాళ్ళైతే తినేసాము.
బాగుంది బ్రేక్ఫాస్ట్. ఓకే బాగుంది.
ఓకే, కానీ ప్లేస్ చిన్నగా ఉంది, ఇరకావు కిరకావుగా.
ప్లేస్ చిన్నది, ఓకే.
టేస్ట్ అయితే పర్లేదు, బానే ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం అయితే ఈరోజు?
ఇప్పుడు ప్రిన్సెప్ ఘాట్ దగ్గరికి వెళ్దాం ఫస్ట్.
ఏంటంటే
అదే Vidyasagar Setu బ్రిడ్జ్ ఉండిద్ది, దాని కింద ప్రిన్సెప్ ఘాట్ అని ఉండిద్ది కదా.
అప్పుడు వెళ్ళాము. ఓకే,
వెళ్దాము వెళ్దాము.
వెళ్దాం వెళ్దాం.
బోట్ రైడ్ చేద్దామా? Boat ride.
ఏటో మా వాడికి చదువు సాము లేకుండా ఇలా కార్లో తిప్పుతుంటే మా వాడు ముద్దులు అన్ని ఎడతాడు. ఇంకా అక్కడికైతే వెళ్తాం అంటున్నారు. ఇంక ఇప్పుడు హోటల్ చెక్అవుట్ కూడా చేసేయాలి. చెక్అవుట్ చేసి ఇంకా డైరెక్ట్ గా లగేజ్ అన్ని కార్లో పెట్టుకుని వెళ్ళిపోతాము. హోటల్ రూమ్ లో నుండి తట్టా బట్టా అన్ని సర్దుకొని అయితే ఇంకా బయలుదేరిపోయినాము. అదిగోండి కార్ తీసుకుని అయితే మా బావ వచ్చేస్తున్నారు అనమాట. ఇంకెళ్ళిపోతాము. ఇంకా హోటల్ నుంచి అయితే బయలుదేరిపోయాము. చిన్ను పెద్ద హల్దీ వెళ్ళిపోదామా?
తీసుకో వెళ్ళిపోతాము.
తీసుకుని వెళ్ళిపోదాము. ఇందాక రూమ్ లో హల్దియా వెళ్ళిపోదామా అంటే ఇండియాలో హల్దియాకి వెళ్ళిపోదాము అనేసి అన్నారు. ఏడు మేమేట అబ్రాడ్ ఏ ఫారెన్ గట్రా వెళ్ళిపోను అనుకుంటారా ఏటో మా వాళ్ళు. వచ్చిందేమో కోల్కతాకే, వెస్ట్ బెంగాల్ లోనే ఉన్నాం. మళ్ళీ ప్రిన్సెప్ ఘాట్ దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి 8 minutes మేముండే హోటల్ నుంచి 3.5 కిలోమీటర్ అంట. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్తున్నాము. ఇదిగోండి ఇదేనమాట ఈడెన్ గార్డెన్స్. ఇందులో క్రికెట్ మ్యాచ్లు అవన్నీ అవుతాయి. ఇక్కడ నుంచి వెళ్ళే లోపల ఒక్కసారి అయినా సరే ఇందులో రియల్ గా కూర్చొని మ్యాచ్ చూడాలని ఉంది, కానీ కుదురుతుందో కుదరదు. అక్కడ కనిపిస్తుంది కదా, దాన్ని Vidyasagar Setu అంటారనమాట. కేబుల్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. ఇప్పుడైతే మనం అక్కడికే వెళ్ళబోతున్నాము, ఆ బ్రిడ్జ్ దగ్గరికే వెళ్తాం అనమాట. ఈ బ్రిడ్జ్ మీద నుండి చూస్తే మనకి హౌరా బ్రిడ్జ్ అనేది చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ప్రిన్సెప్ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. Welcome to Prinsep Ghat. Ganga river bank అని అయితే ఉంది. అదైతే రైల్వే స్టేషన్ అంట. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది అయితే ఇందులోపలికి రావడానికి మాత్రం టికెట్ ఏమి ఉండదు అనమాట. చూడండి బ్రిడ్జ్ ఎక్కడ నుంచి ఎంత బాగా కనిపిస్తుందో.
పద పద పద. ఒకప్పుడు బ్రిటిషర్స్ కలకత్తాలోనే ఉండేది కదా బ్రిటిష్ హెడ్ ఆఫీసు. వాళ్ళలో ఎవరో erected to the honour of James Prince. Elephant elephant
క్యూట్గా ఉన్నాయి.
cute గా ఉన్నాయంట. ఎండ అయితే జిగేయాలని కొడుతుంది ఎండ.
ఇటు సైడ్ మొత్తం ఎండగా ఉంది, కానీ ఇటు సైడ్ అయితే చాలా చెట్లు ఉన్నాయి అనమాట. కొంచెం గార్డెన్ లానే ఉంది. ఆల్రెడీ చాలా మంది ఇక్కడ కూడా పిక్నిక్ లాగా ఫుడ్ అదంతా తెచ్చుకొని ఎంజాయ్ చేస్తున్నారు, బెడ్ షీట్లు పరుచుకొని. లోపల ఘాట్ ఉంటది అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్తాము. అక్కడ బోట్ కూడా ఉంటది, బోట్ కూడా కుదిరితే ఎక్కుదాము. ఇందాకల్లా లోపలికి వచ్చేటప్పుడు చెప్పాను కదా ఆ సైడ్ నా ట్రైన్ ట్రాక్ అనేసి. అదిగోండి ఆల్రెడీ ట్రాక్ మీద నుంచి ఒక ట్రైన్ కూడా వెళ్తుంది అనమాట. అదిగోండి ట్రైన్ అయితే ఆ విధంగా వెళ్తుంది.
అప్పట్లో 12,000 తో కట్టించారంట 1841లో. 12,000తో ఇంత పెద్ద
ఎంత పెద్ద బిల్డింగ్ 12,000తో కట్టించారంట. ఇప్పుడైతే ఎన్ని లక్షలు అవుతుందో చూసి, ఇది కట్టడం లక్షల్లో అయిపోతుందిలే, 10 కోట్లు అవుతుందంట ఇప్పుడు.
లక్షల కోట్లు.
అప్పుడెప్పుడో కట్టారు ఎన్నో సంవత్సరాల క్రితము. అప్పుడు 1841 లో 12,000 కట్టేశారంట.
1841 అంటే దగ్గర దగ్గర
గ్రేట్. అప్పుడు డబ్బులకు విలువలకు ఉండేదిలేండి. అప్పుడు రోజుల్లో 12,000 అంటే ఇప్పుడు రోజుల్లో లక్షలు కోట్ల లెక్కే. లోపల కూడా మనకు కావాలంటే మ్యాగీలు, టీలు, కాఫీలు అన్ని దొరుకుతాయి. కావాల్సిన కొనుక్కొని తినడము, తిరగడమే తిని జరిగినంత వరకు. ఇదిగోండి ఇక్కడ ముడి, పాపిడి చాటు, పానీపూరి అన్ని ఉన్నాయి అనమాట. మేము ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఏం తినే పొజిషన్ లో లేము. మధ్యలో ఈ ట్రైన్ ట్రాక్ అనేది దాటాలన్నమాట. ఈ ట్రాక్ అనేది దాటిన తర్వాతే మనకి వస్తుంది ఘాట్ అనేది. అప్పుడు ఎప్పుడో ఒకసారి ఎక్కాము కూడాను బోటు కదా. లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు ఎక్కామన్నమాట బోటు. 400 500 తీసుకున్నారు. మరి ఇప్పుడు రేట్లు ఎలాగున్నాయి ఏటో కూడా చూడాలి. ఈ లోపలంతా కూడాను పార్క్ అన్నమాట. కొంతమంది అయితే ఇంకా గంగా నది అనుకుని ఇక్కడ స్నానాలు కూడా చేస్తారు. మసూరి ట్రిప్ కి వెళ్ళినప్పుడు గంగా నదిలో స్నానాలు చేసినాం కాబట్టి ఇంక ఈ గంగా నదిలో స్నానాలు ఏం మేము చేయట్లేదు, కానీ కొంతమంది ఇంక స్నానాలు చేస్తారు.
అక్కడ ఒరిజినల్ గంగా అయితే రిషికేష్ మసూరిలో అక్కడ ఇక్కడ అంతా పొల్యూషన్ తో అంతా వేస్ట్ కలిసిపోయి ప్యూర్గా ఉంటాయి.
అక్కడైతే వాటర్ చాలా ప్యూర్ గా ఉండేవి. ఇదిగోండి బ్రిడ్జ్ వ్యూ అయితే ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
కోల్కతాకి వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ మీదే, మేము హల్దియా నుంచి వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తాము.
పెద్ద పెద్ద షిప్పులు ఉన్నాయి అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే చిన్న చిన్న బోట్లు ఉంటాయి, ఆ బోట్లలో ఎక్కొచ్చు. అలాగే నడుచుకుని అయితే ముందుకెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడ ఉన్న ఈ బోట్లు ఎంత అంటారో ఎంత చెప్తారో చూడాలి. అలాగా బ్రిడ్జ్ కింద నుంచి కొంచెం దూరం తీసుకుని వెళ్ళైతే మళ్ళీ తెచ్చి దించేస్తారు. మా నలుగురికి కలిపి అరగంటకి 500 అంట. పెద్ద రేట్లు ఏమి పెరగలేదు. అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు 400 అనుకుంటా, ఇప్పుడు ఒక 100 రూపాయలు పెరిగింది అంతే. ఏటమ్మా
It will keep me safe with the light, with the life Boat.
Life boat, Yes, it will keep you safe in the water.
Yes yes yes, ఎంత తెలుసు పనియో. ఏయ్ పడిపోతారు ఆగు, వస్తుంది వస్తే ఎక్కుదాం ఆగు. బోట్ లోపలికి అయితే వచ్చేసాము. మా వాడైతే లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. లోపల పిల్లలు ఉంటారు కదా, లోపలేమీ అవసరం లేదనేసారు అతను. వాళ్ళైతే లోపల కూర్చున్నారు, నేను మా బావ అయితే బయట కూర్చున్నాం అనమాట. అందుకోసమనే మా ఇద్దరం వేసుకున్నాము. పడుకుంటే బాగుంది, సమ్మగుంది ఎండ.
బ్రిడ్జ్ కిందకి కూడా వచ్చేసాము. మా పిల్లలైతే లోపల ఆడుకుంటున్నారు, ఆడుకోండి. మాధవి ఇక్కడ ఏంటో రెస్ట్ తీసుకుంటుంది కదా.
మళ్ళీ ఎండ వచ్చేస్తుంది. మబ్బుకుంటే బాగుంది ఎండ వచ్చిన కంటే. ఈ బ్రిడ్జ్ కింద ఇప్పుడు ఉన్నాం కదా, అదిగోండి ఎదురుగా అయితే మనకు కనిపిస్తుంది అయితే హౌరా బ్రిడ్జ్ అనమాట. అదిగోండి కనిపిస్తుంది క్లియర్ గా. ఈ బ్రిడ్జ్ కి ప్యారలల్ గానే ఉంటది అనమాట. అదిగోండి అదే కనిపిస్తుంది హౌరా బ్రిడ్జ్. ఈ నది అయితే గంగా నది అనమాట.
Pushpa international అనుకుంటున్నావా? ఇంటర్నేషనల్ అసలు తగ్గేదిలే. పుష్ప చిప్స్ కన్ను, పుష్ప 2, పుష్ప 2 చిప్స్.
పుష్ప చిప్స్ కావాలా? పుష్ప 2 చిప్స్ కావాలంట మా చిన్నోడికి.
మొన్న ఎరవటీస్ వచ్చేటప్పుడు ఎడవటీస్ లా ఉన్నాయి, నిజంగానే కనిపించాయి. అవి చూసి కావాలంటున్నాడు.
ఇక్కడ చాలా షిప్పులు అవన్నీ కూడా ఆగి ఉన్నాయన్నమాట.
ఈ బ్రిడ్జ్ ఏంటంటే మనకి బ్రిడ్జ్ మధ్యలో పెద్ద పెద్ద పోల్స్ ఉంటాయి అనమాట. ఆ ఎదురుగా కనిపిస్తున్న హౌరా బ్రిడ్జ్ కి మాత్రము ఆ చివర ఈ చివరే, మధ్యలో ఎటువంటి పోల్స్ ఉండవు అనమాట.
ఇదేదో షిప్ వెళ్ళిపోతుంది. తర్వాత ఆ ఎల్లో కలర్ లో ఉంది కదా, అదైతే బంగ్లాదేశ్ షిప్ అంట. ఒక పక్క స్నాక్స్ అయిపోతున్నాయి మా పిల్లలకి.
ఆ బ్రిడ్జ్ కింద వెళ్ళి మళ్ళీ మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడికైతే వచ్చేసామన్నమాట. అరగంట సేపు అయ్యింది, ఇంక ఇప్పుడు దిగిపోవాలి. అరగంట తిప్పినందుకు 500 ఇచ్చాము. మా అమ్మలూరు కొమ్మపల్లి, ఆ పక్క ఆకుల తంబరికి మధ్య వంశధార నది ఉంటది. అప్పుడు కూడా ఇలాంటి బోట్లే ఉండేవన్నమాట. 10-20 రూపాయలు ఇస్తే చాలు, అప్పుడు ఇలాగ వెళ్ళి అలాగ తెచ్చేసేవాళ్ళు. ఇప్పుడు సిటీ లైఫ్ లో వచ్చేస్తే అన్ని డబ్బులు మేము
అవును, మీకు ఆ వంశధార ఇక్కడ గంగా నది ఒకటే కదా. అయినా ఈ బోటు అక్కడ మామూలు తెడ్డు పడవ.
పడవ ఏదైనా అదే కదా ఎక్స్పీరియన్స్, అదే కదా.
క్లీన్ చేసండి మీరు, మంచి క్లీన్ చేసండి.
క్లీన్ చేసేయండి.
మొత్తం అక్కడ డస్ట్ డస్ట్గా ఉంది. ఏది జీన్స్ లేవి?
ఈ విధంగా ఉందన్నమాట. ఎక్కడే కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఇప్పుడు టైం అయితే ఎంత అయింది?
ఒంటి గంట.
1 గంట అయిపోయింది. లంచ్ టైం అయిపోయింది. ఇంకా లంచ్ చేయాలి. ఎక్కడికి వెళ్తాం లంచ్ కి?
వెళ్ళే దారిలో ఏదో ఒక రెస్టారెంట్ ఉంటే ఆపుతాను,
వెళ్ళే దారిలో ఏదో ఒక రెస్టారెంట్ లో ఆపుతాము, తినేసి ఇంకెళ్ళిపోవడమేనా హల్దియా? ఇంకేదన్నా చూస్తామా?
వెళ్ళిపోవడమే. ఇంకేం చూసి
ఇంకెళ్ళిపోతామట. నాకైతే వెళ్ళాలని లేదు,
ఉండిపో అయితే.
మళ్ళీ ఇప్పుడు నేను హల్దీ వెళ్ళిపోతే వండుకోవడాలు, కడుక్కోవడాలు, దోమకోడాలు ఇవేనమాట. పోన్లేండి, 2-3 రోజులైనా వంట పని తోమే పని ఏమి లేదు.
నాకేం రా తూసేస్తున్నావు?
ఇంకా ఎన్ని రోజులు ఉండిపోతాం చెప్పండి? ఇక్కడ ఉండే కొద్దీ డబ్బులు వేస్ట్, డబ్బులు ఖర్చే. వెళ్ళిపోతాము.
ఇప్పటికి అర్థమైందా?
వెళ్ళిపోయి పుల్లగా చారెట్టుకొని తింటాము. చారు ఎక్కడ దొరకట్లేదు, నాన్ వెజ్లు తర్వాత పప్పు అలాంటివే దొరుకుతున్నాయి. ఇంటికి వెళ్తే ఈ రోజు నైట్ కి పుల్లగా చారెట్టుకొని 2 అప్పడాలు వేపేసి ఆమ్లెట్ వేసుకొని అన్నం తినేస్తాం కడుపు నింపుగా.
ఆమ్లెట్ వేసుకొని
మా పిల్లలకి ఇంత ఎండ తగిలితే చాలు హాట్ గుందమ్మా హాట్ గుంది నాన్న అనేస్తున్నారు. ఇంక వీళ్ళకి మంచి వేసవికాలంలో తెచ్చి తిప్పితే ఇంక అప్పుడు తెలుస్తుంది అసలైన వేడి అసలైన హాట్ ఎలాగుంటది అనేది. మా బాబు ఇప్పుడు మ్యాప్ డైరెక్ట్ గా మేము ఉండే హల్దియాకి అయితే పెట్టేశారనమాట. ఈ వెళ్ళే దారిలోనే మాకు రెస్టారెంట్ అయితే ఉంటది. అది కూడాను 15 కిలోమీటర్లు అంట. 17 కిలోమీటర్ల తర్వాత ఒక రెస్టారెంట్ ఉంది. ఇంకా వెళ్ళిపోతాము. వెళ్ళే దారిలోనే ఏ టైం అయితే ఆ టైం అయ్యిద్ది, ఇంక తినేసి వెళ్ళిపోదాం అనేసి అనుకుంటున్నాము. ఇప్పుడు మళ్ళీ ఎక్కడ చుట్టుపక్కల ఏదో ఒక రెస్టారెంట్ చూసి అక్కడ ఆగి తినే బదులు వెళ్ళే దారిలో ఎక్కడ కనబడితే అక్కడ ఆగి తినేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాము. ఇంక వెళ్ళిపోతాము. కోల్కతా వదిలేసి అయితే వెళ్ళిపోతున్నాము హల్దియాకి. చిన్ను హల్దియాకి వెళ్ళిపోతున్నాము. ఇంకా హోంవర్క్లు అన్ని చెయ్యాలి. అంత అవదు. ఆల్రెడీ హాలిడే హోంవర్క్ అనేసి అయితే ఇచ్చేసారనమాట. ఇంకా ఇట్లుండి వెళ్ళిన తర్వాత చేయించాలి. ఇప్పుడు మేము హల్దియాకి వెళ్ళాలి అంటే అదిగోండి ఆ బ్రిడ్జ్ మీదలలో వెళ్ళాలన్నమాట. ఇందాక చూసిన బ్రిడ్జ్ మీద నుంచి ఇప్పుడు వెళ్తాము. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. కింద నుంచి తిరుక్కొని అయితే మీదకి వచ్చేసాము. నైట్ టైం అయితే లైట్లతో బాగుంటది. ఏదైనా సరే మనం పగలు చూసినా నైట్ చూసినా సరే రెండింటికి డిఫరెన్స్ అనేది ఉంటది. ఏ ప్లేస్ అయినా ఏదైనా గానీ. మొత్తము ట్రాఫిక్ జామ్ అనమాట. అసలు మామూలుగా లేదు ట్రాఫిక్ జామ్. చాలా సేపు అయింది వెయిట్ చేస్తున్నాం అనమాట. కాస్త అయినా కొంచెం కారు ముందుకెళ్తుందా లేదా అనేసి.
ఈ సంత్రగాచి దగ్గర ఎప్పుడు ట్రాఫిక్ జామ్, ఎప్పటికప్పుడే ట్రాఫిక్ జామ్ అవుతానే ఉంటుంది.
ఎప్పుడు ఇక్కడ ట్రాఫిక్ జామే ఉంటది. చూడండి ముందు అలా కనిపిస్తుంది కదా, అదంతా కూడా ట్రాఫిక్ జామేనమాట ఈ ఎర్రదంతా. మేము లంచ్ ఈవినింగ్ టైం చేస్తామో ఏటో. ఆల్రెడీ టైం అయితే 1:45 అయిపోయింది.
చిన్ను పెద్ద ఏయ్ జోషి జోష్ను
జాస్నా పడుకోండి, లేపద్రా, పడుకొని పడుకొని పడుకున్నట్టున్నాడు వెనకాల.
పడుకుని పోండా. సరేలే. ఈ ట్రిప్ ఎంజాయ్ చేసావా? నచ్చిందా ట్రిప్?
చూసండి ఇవన్నీ కావాలి ఇష్టం.
చూసినవన్నీ కావాలి ఇష్టమా నీకా?
సిగ్గులేదా మాట చెప్పడానికి? చూసినవన్నీ కావాలి నాకు ఇష్టం అట. మరి నువ్వు పడుకోలేదురా మరి మాయలోడా అంటే అలా పడుకున్నాడు కదా, పడుకుడు పోయాడేమో అనుకున్నాను.
జోష్నా నీకు నచ్చిందా ఈ ట్రిప్?
లేక రమ్మ ఒకసారి.
గట్టిగా చెప్పు, నచ్చిందా?
నచ్చింది.
నచ్చింది అట.
అమ్మ కొడుకులకి ట్రిప్కి వెళ్తే బాగానే ఉంటది.
చూసి
ఏమి నీకు బాగోదన్నట్టు.
నాకు కదా డ్రైవింగ్ లేకపోతే డబ్బులు ఖర్చు.
అమ్మయ్య, ఇప్పుడు కదిలింది కాస్త బండి ముందుకి, మళ్ళీ ఆగిపోయింది చూడండి. ఎక్కువ కదలట్లేదు, కొంచెం కదులుతుంది, ఇంకా ఆగిపోతుంది అనమాట.
ఎంత
ఇంకా మిగిలిన టైం అంతా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇదంతా కూడాను ట్రాఫిక్ జామ్ అనమాట. మేమైతే సైడ్ రోడ్ నుండి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా ముందుకుంది ట్రాఫిక్ జాము. ట్రాఫిక్ అంతా క్లియర్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే కొంచెం రోడ్లు ఖాళీగా కనిపిస్తున్నాయి. ఇది కనిపిస్తుంది కదా మీకు, ఇదేనమాట సంత్రగచ్చి రైల్వే స్టేషన్.
ఎన్నో సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇప్పటికీ కంప్లీట్ అవ్వలేదు.
ఇప్పటికీ అవ్వలేదు,
ఎప్పటికీ అయిద్దో ఇది.
ఎప్పటికి ఇంకా అవుతుందో ఏటో చూడాలి.
మా పిల్లలు పుట్టక ముందు ఇప్పుడు నుంచి
మా పిల్లలు పుట్టక ముందు నుండి మేము ఎప్పుడు కూడా, అప్పుడు మా హాస్పిటల్లో స్కానింగ్ అవన్నీ ఉండేవి కాదు. ఎవ్రీ మంత్ స్కానింగ్ కి మేము హల్దియా నుండి కోల్కతా వచ్చే వాళ్ళం అనమాట, అపోలో గెలిగన్స్ కి.
కలకత్తా వచ్చి
అప్పుడు నుండి అవుతుంది. మా పిల్లలు పుట్టి 5 సంవత్సరాలు పోయి మార్చి వచ్చేస్తే 6 సంవత్సరాలు కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇప్పటికి ఇంకా కట్టలేదు, కడుతూనే ఉన్నారు.
ఇక్కడ ఇంకా మెట్రో వర్క్ కూడా అవుతుంది.
ఇటు సైడ్ అయితే మెట్రో వర్క్ అవుతుంది. ఇంకా
మెట్రో వచ్చేస్తుంది సంత్రగచ్చి వరకు మెట్రో రైలు వస్తుంది.
ఇప్పుడు టైము 2:30 అయింది. ఇదిగోండి రాక్సీ అంట రెస్టారెంట్ పేరు. ఈ రెస్టారెంట్ కి అయితే వచ్చాము. ఇంకా మంచి రెస్టారెంట్ కావాలంటే ఇంకా ముందుకు వెళ్ళాలి, అప్పటికి ఇంకా లేట్ అయిపోద్ది అనేసి ఏదో ఒక రెస్టారెంట్ కి అయితే వచ్చేస్తున్నాము. ఇంక ఏదో కడుతున్నట్టున్నారు. ఇంకా రెస్టారెంట్ లోపలికి అయితే వచ్చేసాము. కింద అయితే ఫుల్ రష్ గా ఉన్నారు, అందుకోసమనే మేమైతే పైకి వచ్చేసాము. పైన అయితే ఎవ్వరు లేరు అనమాట. హోటల్ అయితే భలేగా ఉంది, మ్యాక్సీ లాగా రాక్సీ. ఏటమ్మా ఏం కావాలరా? మా వాడు ఏటో మెనూ కార్డు తిరిగేస్తున్నాడు. ఆల్రెడీ మా బావ అయితే veg thali,
veg thali 2, chicken curry
chicken curry ఒక 2 సపరేట్ గా అయితే ఆర్డర్ చేశారు. టేబుల్ ఒకటే ఇస్తారా మెనూ కార్డు, దెబ్బలాడుకోకండి.
చిన్న. ఏం కావాలరా నీకు?
చూడమ్మా ఏం కావాలి, ఎవరికి ఏటి కావాలి చెప్పండి, ఎవరి ఇష్టాలు ఏంటి. అక్కడ చూసి బొమ్మలు కావాలనకండి.
ఇదిగో అది కావాలంటాడు, చికెన్ బిర్యానీ.
ఏంటది? చికెన్ బిర్యానీయా? నీకేటి కావాలరా? మామో. ఇదిగోండి ఇప్పుడు మేము చెప్పిన వెజ్ థాలీ అయితే వచ్చేసింది అనమాట. థాలీలోకి ఏమేమి వచ్చాయి అంటే ఇది చట్నీ అంటారు, తర్వాత ఇది పప్పు అనుకుంటా, తర్వాత ఇది కాలీఫ్లవర్ అన్ని ఒక కర్రీ అనమాట.
అది పెట్టి
నెక్స్ట్ ఇది ఆలు ఫ్రై. ఇదేంటిది ఎలాగుంది?
ఆలు ఇది కలిపింది బాగుంటుంది, ఇది కూడా అన్నంలో కలుపుతుంది.
ఇది కూడా అన్నంలో కలిపితే బాగుంటుందట. ఇది కూడా ఆలు కర్రీనే అంట. ఒక నిమ్మకాయ ముక్క, ఇంకా ఇవి చిప్స్, రైస్.
దొండకాయ ఇది
మా బావేమో మా పెద్దోడికి, నేనేమో మా చిన్నోడికి, ఇద్దరికి ఇద్దరము తినిపించేస్తాము. ఫస్ట్ అయితే వీళ్ళైతే ఈ షటిల్ బెట్టలు లాంటి అప్పడాలు అయితే తింటున్నారు. ఈ చిప్స్ తినండి.
రైస్ చూడు ఇక్కడ
రైస్ అయితే ఎలాగున్నాయి చూడండి, మెతుకులు లెక్కట్టొచ్చు, దుడ్డుగున్నాయి.
ఎలా.
మనం బెంగాల్లో ఉన్న ఇలాంటివి ఎప్పుడు మేము ఎప్పుడు తినలేదు అనమాట. కొంచెం సన్నాలే తిన్నాము. ఏదో ఒకటిలేండి, ఆకలికి టైంకి ఫుడ్ వచ్చింది, అది చాలు తినేస్తాం. ఏదో ఒకటి ఎలాగున్నా పర్లేదు. చికెన్ కర్రీస్ అయితే రెండు సపరేట్ గా చెప్పామన్నమాట. చికెన్ కర్రీస్ కూడాను తీసుకుని వచ్చేసారు. మా నలుగురు తినేసాము. ఇంకా వాటర్ బాటిల్ పట్టుకో. ఇంకా బిల్ కింద ఇస్తారనుకుంటా, కిందకైతే వెళ్ళిపోతున్నాము. టోటల్ బిల్ అయితే 382 అయ్యింది. ఇంకా బిల్ అయితే కట్టేసాము, ఇంక వెళ్ళిపోవడమే. టేస్ట్ అయితే పర్లేదు, మరీ అలాగని సూపర్ ఉందని కాదు, ఓకే. వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి ఏంటంటే కిందకి వెళ్ళిపోదాం. తినేసి బయటకు వచ్చేసరికి టైం 3:15 అయ్యింది. ఇంక ఇప్పుడు మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోవడమే. ఇప్పుడు టైం 3:30 అయ్యింది. 5:15 కల్లా వెళ్ళిపోతామని చూపిస్తుంది. 91 కిలోమీటర్లు, పావుతక్కువ 2 గంటల జర్నీ అనమాట ఇప్పుడు పడుతుంది. డైరెక్ట్ గా ఇంక మా ఎక్కడ ఆపేది లేదు, ఇంక డైరెక్ట్ గా మా హల్దియా టౌన్షిప్ కి వెళ్ళిపోతున్నాము. ఇందాక తినడానికి దిగినప్పుడేమో మా పెద్దోడేమో నాకు స్లీపీగా ఉంది, నేను పడుకుని పోతాను అనేసి అన్నాడు. ఇప్పుడు తినేసిన తర్వాత మాత్రం కళ్ళు తేరిపోయినట్టున్నాయి. ఇద్దరు ఆడేసుకుంటున్నారు ఆటలు. అందరము తినేసిన తర్వాత ఏసీ కార్లోకి ఎక్కాం కదా, మంచిగా నేను ఒక స్లీప్ వేసా. ఇంకా మా పిల్లలు అయితే ఇప్పుడే పడుకున్నారు. వీడికి వెనక్కి పడుకోరా అంటే ఈ మధ్యలోకి వచ్చి పడుకున్నాడు. ఇప్పుడు 10 నిమిషాలు తక్కువ 5 అవుతుంది. ఇంకా హల్దియాలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇది హల్దియా గేట్ అనమాట. ఇదిగోండి ఇంకా మా టౌన్షిప్ లోకి అయితే వచ్చేసాము. మా క్వార్టర్స్ గేట్ లోకి కూడా ఎంటర్ అయిపోతున్నాము. ఇప్పుడు టైం అయితే 5:07 అయ్యింది. ఇంకా మా పిల్లలు అయితే పడుకునే ఉన్నారు. వాళ్ళకి ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు లేపాలి. ఇక్కడ ఒక చిన్న కోఆపరేటివ్ ఉంటది అనమాట. ఆ కోఆపరేటివ్ దగ్గర ఆఫీస్ అయితే ఇంకొక పాల ప్యాకెట్ తీసుకున్నాము. మా బావకైతే కాఫీ కావాలంట. మేము బయలుదేరిన రోజు అయితే కొంచెం మబ్బులుగా ఉండేది, ఎంతట్లో వర్షం పడిపోద్దో అన్నట్టు. అందుకోసమనే 2 రోజులే కదా అనేసి అయితే ఇంకా మా ఎదురింటి పని ఆవిడకి ఏమీ చెప్పలేదు, గార్డెన్ లో వాటర్ పోయమని గట్రా. మేము లేని 2 రోజులు మాత్రం గట్టిగా ఎండెక్కింది. గార్డెన్ లో మొక్కలు గట్రా ఎలాగున్నాయి ఏంటో చూడాలి. అమ్మయ్య, మళ్ళీ రిటర్న్ బ్యాక్ హల్దీ అయితే వచ్చేసినాము, మా ఇంటికి వచ్చేసినాము. గార్డెన్ లోని మొక్కలన్నీ కూడాను చాలా హెల్దీగా ఉన్నాయి, ఏ మాత్రము ఇది అవ్వలేదు అనమాట. అన్ని కూడా నీట్ గా ఉన్నాయి. ఈ రోజు వాటర్ పోస్తే సరిపోతది. ఇక్కడ కొత్తిమీర అన్ని కూడా చాలా బాగున్నాయి. కరెక్ట్ టైంకి వచ్చేసాము. ఇప్పుడు ఒక్క రోజు వాటర్ పోసేస్తే సరిపోతది. ఈ చామంతి పువ్వులు అయితే ఎల్లో కలర్ అనమాట. ఇప్పుడు కాస్త ఈ మొగ్గలు కూడాను కాస్త ఓపెన్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడే మేము వెళ్ళేసరికి అయితే మొగ్గలు నింపుకుండేవి కానీ ఓపెన్ అవ్వలేదు. ఈ 2-3 డేస్ కి ఓపెన్ అయినట్టున్నాయి. బాబా గార్డెన్ లో మొక్కలకు నువ్వు వాటర్ పోస్తే ఈ లోపు నీకు కాఫీ పెట్టేస్తా, పాలు మరబెట్టేసి. 2 డేస్ కే వెళ్ళొచ్చాం కాబట్టి కిచెన్ కూడా నీట్ గానే ఉంది, పెద్దగా ఏమీ డస్ట్ ఏమీ లేదనమాట. ఇంక గిన్నెలు కూడా 2 రోజులు అయ్యాయి కాబట్టి బాగా ఆరిపోయాయి. మళ్ళీ ఒకసారి నేను ఏమేమైతే యూజ్ చేస్తానో అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి నీట్ గా దోమేసి వాడుకుంటా. ఇప్పుడు టైము 5:20 అవుతుంది. మా ఇంటికైతే వచ్చేసాము. మా బావకు కాఫీ కావాలన్నారు అనమాట, అందుకే పాలు అయితే మరగబెడుతున్నాను. ఇంకా డిన్నర్ కూడా వండాలి. 2-3 రోజుల తర్వాత ఈ రోజు వండబోతున్నాను. ఇంకెప్పుడులాగా తప్పదు, ఇంకా వండడాలు, దోమడాలు, కడగడాలు అన్ని రొటీన్ గానే ఉంటాయి.
ఇదిగోండి మొక్కలన్నిటికైతే వాటర్ పోస్తాను. ఎలాగో మేము వెళ్ళే ముందు రోజు వరకు వర్షాలు కాబట్టి ఏం అవ్వలేదు, మొక్కలేమి మంచిగా ఉన్నాయి.
రా నీకు కాఫీ పెట్టాను, తాగుతూ.
గ్రోత్ బ్యాగుల్లో అయితే మాత్రం చాలా బాగా గ్రోత్ అవుతున్నాయి. మరి అంతా చూడాలి. టమాటాలు అయితే ఆల్రెడీ పూత వచ్చింది, టమాటాలు కూడా అవుతున్నాయి.
మా పిల్లలిద్దరూ తినడానికి బిస్కెట్లు ఇచ్చాననమాట. ఆ బిస్కెట్ ప్యాకెట్ కోల్కతా వెళ్ళినప్పుడు తీసుకుని వెళ్ళాను. ఈ 2 డేస్ లో ఎక్కడైనా తింటారేమో అని అడిగాను కానీ ఎక్కడ కూడా తిన్నానేసారు. చివరికి ఇంటికి వచ్చి తింటున్నారు. ఇంకా మా బావ అయితే కాఫీకి వాసిపోయినారు. స్ట్రాంగ్ కాఫీ అయితే ఎక్కడ తాగలేదనమాట. 1-2 సార్లు ట్రై చేసినారు కానీ అదేం బాగాలేదు. ఇంకా ఫైనల్ గా ఇంటి దగ్గర స్ట్రాంగ్ గా నేను చేసిన కాఫీ అయితే తాగుతున్నారు.
అని ఎంజాయ్ చేసిన లోపలే నైట్ డ్యూటీకి వెళ్ళాలి.
పర్లేదు, ఒక్కొక్కసారి అయితే ఊరు నుంచి డ్రైవింగ్ చేసుకుని వచ్చి కూడా నైట్ డ్యూటీకి వెళ్ళిన రోజులు ఉన్నాయి.
ఉన్నాయి. అవును, మా బావకి ఈ రోజు కనుక నైట్ డ్యూటీ లేకపోతే ఇంకా లంచ్ చేసిన తర్వాత ఏదో ఒక ప్లేస్ చూసి నైట్ ఏ టైంకి వచ్చే వాళ్ళము. నైట్ డ్యూటీ ఉంది కాబట్టి ఇంకా లంచ్ చేసేసి వేగంగానే వచ్చేసాము. కాసేపైనా ఒక 2-3 గంటలైనా రెస్ట్ గా ఉంటారనేసి. నైట్ డిన్నర్ లో కనేసి వైట్ రైస్, అలాగే ఇక్కడైతే నేను టమాటా రసం పెట్టింది అనమాట పుల్లగా. అసలు చింతపండు రసంకి వాసిపోయినాము మేము కోల్కతా వెళ్ళి. అన్నము చారుతో పాటు అరటికాయలు ఉన్నాయన్నమాట. మేము కోల్కతా వెళ్లే ముందే మా బావ తీసుకుని వచ్చారు. ఇంక ఇవైతే బయటే ఉంచేసిన, 2 రోజులకి ఏం పాడవలేదు, నీట్ గా ఉన్నాయి. అరటికాయల కూర అయితే వండేస్తాను. అలాగే 4 గుడ్లు ఉన్నాయి, గుడ్లు ఆమ్లెట్లు వేసేస్తా. అంతే, సింపుల్ గా డిన్నర్ ఫినిష్ చేసేస్తాము. మరి ఎక్కువ వండే ఓపిక కూడా లేదు. అన్నం ఉడికిపోయింది, చారు కూడా అయిపోయింది. ఇంకా అరటికాయలు ఉన్నాయి అన్నాను కదా, అరటికాయ కూర అయితే అవుతుంది అనమాట. కొంచెం ముద్ద కూరలాగా వండేస్తున్నా, ఫ్రై లా కాకుండా. ఆల్రెడీ బేసిక్ కొన్ని టమాటాలు, ఉల్లిపాయలు అవి కొన్ని కొన్ని పాడవవు కదా, అలాంటివన్నీ కూడా కొంచెం కొంచెం ఉన్నాయి అనమాట. ఇంకా మళ్ళీ రేపు పొద్దునైనా మా బావే మార్కెట్ కి వెళ్ళి తేవాలనేసి ఇంక ఇప్పుడే మార్కెట్ కి వెళ్ళి తెమ్మంటే కొన్ని కూరగాయలు అయితే తీసుకుని వచ్చేసారు మా బావ మార్కెట్ కి వెళ్ళి. మేము 2 డేస్ హల్దియాలో లేం కదా, ఇంకా డిటిడిసి నుండి ఒక పార్సల్ కూడా వచ్చింది. ఇంకా మాకు తెలిసిన అతను మాకు ఏ పార్సల్ వచ్చినా సరే అతనే తీసుకుని వస్తారనమాట. అందుకోసమనే అతను ఫోన్ చేస్తేనేమో ఉంచండి మేము వచ్చి తీసుకుంటామంటే అక్కడే ఉంచేశారు డిటిడిసి ఆఫీస్ లోనే. ఇంక ఈ రోజు అయితే మా బావ వెళ్ళి తీసుకుని వచ్చేసారు. ఇంకా మార్కెట్ కి ఎలాగో వెళ్ళారు కాబట్టి గుడ్లు, మష్రూమ్, టమాటాలు, ఉల్లిపాయలు, చిక్కుడుకాయలు, ఇంక కూరగాయలు అన్ని తీసుకుని వచ్చారనమాట. కోల్కతా వెళ్ళి మేము ఇవైతే షాపింగ్ చేసాము. శ్రీ లెదర్స్, జూడియోలోనే ఎక్కువ షాపింగ్ చేసాము. న్యూ మార్కెట్ లో మాత్రం నేను ఒక్క డ్రెస్ తీసుకున్నా అంతే, ఇంకేమీ తీసుకోలేదు. ఇవన్నీ కూడాను ఎక్కడొక్కడ దాయాలి. ఇంక ఇదిగోండి ఈ సూట్ కేసు నింపుగా కూడా ఇవన్నీ ఉతకాల్సిన బట్టలు, ఇవన్నీ కూడాను రేపు తీసి వాషింగ్ మిషన్ లో వేస్తాను. ఇప్పుడైతే నాకు ఇంక ఓపిక లేదు. ఇప్పుడు వాషింగ్ మిషన్ లో వేసినా సరే ఎండేమీ లేదు కాబట్టి ఆరవు. ఇంకా డిన్నర్ అయితే చేసేస్తాము. వేడి వేడిగా ఆమ్లెట్ వేసాను, టమాటా రసం వండాను, అలాగే వైట్ రైస్, ఇదేమో అరటికాయ ముద్దకూర వండేసాను అనమాట. ఇది ఈ రోజు మా డిన్నర్.
5 స్టార్ హోటల్లో ఎన్ని వెరైటీలు తిన్నా, రోజుకు ఒక వెరైటీ తిన్నా ఇంటి ఫుడ్ టేస్ట్ అయితే ఇంటి ఫుడ్డే. 5 స్టార్ హోటల్లో ఒక రోజు, 2 రోజులు, వారం రోజులు, దాని తర్వాత అయితే తినలేము. ఎప్పుడు ఇంటి ఫుడ్ తింటామా అనే అనిపిస్తుంది అంతే.
కరెక్ట్.
రోజు బయట ఫుడ్ అందుకే తినలేము. ఇంటి ఫుడ్ అయితే రోజు తిన్నా బోర్ కొట్టదు.
అంటే మళ్ళీ మన ఆంధ్రాలో తెలంగాణలో ఉంటే ఉండిపోగలం మేము, ఎందుకంటే అక్కడ రసము, సాంబారు అట్లాంటివి దొరికే ఛాన్సెస్ ఉంటాయి.
ఎంత దొరికినా బయట రోజు తింటే తినలేము. ఇంట్లో ఫుడ్ అయితే రోజు తిన్నా బోర్ కొట్టదు. అది ఏదో మ్యాజిక్ ఉంటది ఇంట్లో ఫుడ్ లో.
అవునా, ఎక్కువ మసాలాలు ఉండవు.
సింపుల్ గా చేసుకుంటాం, ఉండవు, ఈజీగా డైజెస్ట్ అయిపోద్ది, మంచిది. ఆమ్లెట్, Aratikaya kura, రసము. బా అబ్బా, రసం అయితే మంచి స్మెల్ వస్తుంది. రసంలో ఇవి వేసినట్టున్నావు కదా,
3 రోజుల తర్వాత వాసన పిలుస్తాను కదా రసం, అందుకే.
ఆహా, మిరియాలు స్మెల్ వస్తుంది.
మిరియాలు అవన్నీ దంచి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ తిన్న ఫీల్ కంటే ఎక్కువ ఫీల్ వస్తుందా ఈ రోజు?
2-3 రోజులు ఇంటి ఫుడ్ తినకుండా ఇంటి ఫుడ్ తర్వాత తింటే అప్పుడు అసలు టేస్ట్ ఇంటి ఫుడ్ తెలుస్తుంది. ఇంకా అందరం తినేస్తాము.
అందరము తినేసిన తర్వాత మళ్ళీ కలుస్తాము. అందరము తినేసాము. ఇదిగోండి ఇన్ని గిన్నెలు వచ్చాయి అనమాట. ఆ హోటల్లో ఉన్న 2-3 రోజులు మాత్రం కనీసం తిన్న గిన్నె కూడా తోమే పని లేదు. ఇప్పుడేమో ఇన్ని గిన్నెలు తోమాలి, మరి తప్పదు. తిండాలు తోమడాలు కడగడాలు అన్ని పనులు అయిపోయాయి. ఇంకా మా బావ నైట్ డ్యూటీ ఉందని చెప్పాను కదా, ఇంకా డ్యూటీకి కూడా మా బావ రెడీ అయిపోయారు అనమాట. కోల్కతాలో చూడాల్సిన ప్లేసెస్ ఇంకా చాలా ఉన్నాయి. మాకు టైం లేక ఈ 2 రోజుల్లో పిల్లలతో మాకు కుదిరినన్ని మాత్రమే చూపించగలిగాము. మళ్ళీ ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా కోల్కతా వెళ్తాము. ఇంకొన్ని ప్లేసెస్ అయితే మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. మా బావ డ్యూటీకి వెళ్ళిపోగానే తలుపులేసుకుని అయితే మేము ఇంక పడుకుని పోతాము. ఇంకా ఫుల్ గా నిద్ర వస్తుంది మాకు. కార్ లో ఒక్కొక్క సేపు పడుకున్నాము కాసేపు వేసి, కానీ ఇంకా నిద్ర వచ్చేస్తుంది మాకు. మా బావకి పాపం ఇంకా ఏం చేస్తాము తప్పదు, ఇంకా నైట్ డ్యూటీకి వెళ్తున్నారు. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నోడు పెద్దోడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ నొక్కండి.
ఓకే మరి
See you tomorrow.
Bye bye, good night.